రైట్. ఇక రాజన్న కోడల మృత్యుఘోష, 8 కోడల మృత్యువాత, గుట్టు చప్పుడు కాకుండా మూలవాగులో ఖననం అని చెప్పేసి ఎందుకు పట్టించుకో సాసరైతే లేదా? గుడి యంత్రాంగం ఏం చేస్తుంది? అధికారులు ఏం చేస్తా ఉన్నారు? ఆ లక్ష్మణ ఆయన ఎవరో ఉంటారు కదా వేములవాడలో, ప్రభుత్వ విప్పింకా ఆయన ఏమైంది? గుడి బాధ్యతలు సరైన వాళ్లకు నిర్వహణ నిర్వహించేటోళ్ళకి అప్పచెప్పత్తలేదా? కొండా సురేఖ ఏడవైన ఆయన మధ్యవర్తిని పెట్టి రాజన్న కోడలతోనే భారం చేసింది దానివి, రాజన్న కోడలతోనే దందా నడిపించిన వాళ్ళు ఇలా కోడల బాగోగులు ఎవరు పట్టించుకుంటారు? యమలాడ రాజన్న దగ్గరికి పోయి కోడని కట్టేస్తే మన మొక్కు తీరినట్టే అని చెప్పేసి ఇలవేలిపోయిన యమలాడ రాజన్నను మొక్కుకుంటారు. తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా నలుమూలల నుంచి భక్తులు పోటెత్తుతారు రాజరాజేశ్వర సన్నిధికి. ఇలా ఆడ కోడని కట్టేస్తే కోరికలు కోరిన కోరికలు తీరుస్తాడు మన యమలాడ రాజన్న అని చెప్పేసి నమ్ముతారు. ఇలా యమలాడ రాజన్న కోడలకే కనీసము రక్షణ లేకుండా పోయింది, భద్రత లేకుండా పోయింది. 27 నుంచి 30 కోడలు తరలించి కోసుకానికి పెట్టిండ్రు కోడలను. అప్పుడు దందా నడిపించారు. దాంతో కేవలం 30 నుంచి 40 కోడలు మాయమైతే 4 కోడలే స్వాధీనం చేసుకున్నారు, తిరిగి పట్టుకున్నారు మళ్ళా. అదే సొమ్ము చేసుకోనికి చూసిండ్రు. ఇలా గుళ్ళ శాఖ మంత్రి ఏం చేస్తుంది? 8 కోడలు మృత్యువాత పడ్డాయి. అంటే ఎట్లా మృత్యువాత పడ్డాయి? పట్టించుకోలేరా? కనీసము వాటికి గడ్డేసి వాటి బాగోగులు చూసుకునేటందుకు కూడా లేరా అక్కడ?